బైపురెడ్డిపాలెం ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ మనకి అవైలబుల్గా దొరుకుతుంది. ఇక్కడ నియర్ పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. ఇక్కడ దగ్గరలో హోల్సేల్ రేట్లకే వినాయక విగ్రహాలు కూడా మన వినాయక చవితి సందర్భంగా ఇక్కడ దొరుకుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి.
జై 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 గణపతి, ఓం జై గణపతి, జై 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 గణపతి, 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 జై గణపతి, జై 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 గణపతి. జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా.
చాలా బాగుందండి. కొత్తగా తయారు చేశారు. నర్సీపట్నం వినాయకుడు దగ్గరగా తయారు చేశారు. వినాయక చవితి సందర్భంగా 2 కొత్తగా తయారు చేశారు.
చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి, చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
డెవలప్ అవుతుంది.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
గణ గణన గణన గణ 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 గణ.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి రథమల్లె మారలేదా? పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం? ఎదిగేటందుకు అది ఆటంకం.
మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ.
భయ్యా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మాకవరపాలెం నుంచి వచ్చామండి.
ఈ విగ్రహం తీసుకున్నారా?
విగ్రహం తీసుకున్నామండి.
మీకు అందుబాటులో ధరలోనే ఉందా?
చాలా తక్కువ ధరకు వచ్చిందండి. మాకు మాకవరపాలెం, నర్సీపట్నం అన్ని చూసి ఇక్కడ బైపురెడ్డిపాలెం వరకు వచ్చి చాలా తక్కువ ధరకు దొరికింది.
ఎక్కడ ఇది అడ్రస్ ఎక్కడ వచ్చారా? సార్ ఇది మీరేనండి ఇక్కడ వర్క్?
మాదేనండి అది.
ఓకే.
ఇది తుని రోడ్లో బైపురెడ్డిపాలెం ఏరియాలో ఉన్న అది వినాయక బొమ్మలు పిఓపితో తక్కువ ధరలకి చేస్తున్నాం.
ఇక్కడ ఓకే.
అలాగే నర్సీపట్నం ఏరియాలో సరౌండ్ మాకవరపాలెం, నర్సీపట్నం, అలా కోటనందూరు, తాండవ, ఇటు సైడ్ నుంచి కేడీపేట వరకు కూడా మేము హోల్సేల్ సప్లై చేస్తున్నామండి.
ఓకే. ఈ విగ్రహాన్ని మీరు తక్కువ ధరకు తీసుకున్నారని మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి.
మీరు బయట ధరలన్నీ చెక్ చేసి
తక్కువ ధర మేము ఇంకా చాలా 3-4 పాయింట్లు చూసాం కానీ ఎక్కడ లేవండి.
ఓకే.
చాలా బాగుంది ఇక్కడ.
ఈ విగ్రహం బాగుందా? అయినా ఇక్కడ విగ్రహాలన్నీ చూసాం మేము, అన్ని కూడా మనకి ప్రకృతికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ప్లాస్టర్ పారిస్ అన్ని వాడారని చెప్తున్నారు. విగ్రహాలన్నీ కూడా చూసాం. చాలా మంది ఇక్కడ క్లౌడ్ కూడా ఎక్కువగా ఉంది. అయితే నర్సీపట్నం సరౌండింగ్ లో బైపురెడ్డిపాలెంకి ఎవరైనా సరే వచ్చి ఒకసారి విజిట్ చేస్తే ఈ విగ్రహాలన్నీ కూడా ఒకసారి చూసుకొని మీకు తక్కువ ధరలో మీకు అన్ని దొరుకుతాయని మేము ఆశిస్తున్నాం మా తరపున, మా ఛానల్ తరపున. Okay, thank you.